హలో అండి, హాయ్. ఈరోజు అయితే నేనైతే ఒక వెరైటీ వంటకం చేస్తున్నాను. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఆ వంటకం పేరు వచ్చేసి ఏంటంటే తినేది సర్వపిండి అండి. సర్వపిండి అంటారు, తపాల చెక్క అంటారు వీటిని. మేమైతే ప్రజెంట్ అయితే ఇక్కడ తపాల చెక్క అంటాము. మా అమ్మ వాళ్ళ సైడ్ వరంగల్ డిస్టిక్ అయితే సర్వపిండి అంటారు. మీ సైడ్ ఏమంటారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అయితే రేషన్ బియ్యం పట్టించిన పిండి అయితే తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను. పసుపు అనేది ఎక్కువగా వేసుకోకూడదు. అలాగే కొద్దిగా జీలకర్ర జీలకర్ర ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే టేస్ట్ ఉంటుంది. ఇందులోకి కరివేపాకు, ఇందులోకి వట్టి కారం కాకుండా పచ్చిమిరపకాయల కారం వేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలలో ఏమేసానంటే ఉప్పు, ఎల్లిపాయ రెండు ఒక రెండు మూడు ఎల్లిపాయలు, అలాగే కొత్తిమీర కూడా. ఎందుకంటే కొత్తిమీర కట్ చేసి వేసుకుంటే పిల్లలు ఆ మధ్యలో తీసేస్తారు కాబట్టి అలా కనపడకుండా ఈ కారంలోనే కలిసిపోతుంది. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేస్తాను. ఇప్పుడు వీటిని అయితే ఇలా కలుపుకోవాలి. మీరు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటే వేసుకోండి కొద్దిగా, అది కూడా వేసిన టేస్ట్ బాగానే ఉంటుంది. మొత్తం ఇలా కలగలుపుకోవాలి. కొద్దిగా నువ్వులు ఉంటే కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ పోసి కలుపుకుంటుంది. ఇదిగోండి వాటరు. ఈ వాటర్లోనైతే ఉప్పు సరిపడా వేసి వాటర్లో పోసి పెట్టుకున్నాను. ఎందుకంటే పిండిలో ఎంత ఉప్పు పడుతుందో మనకు తెలియదు కాబట్టి అందుకే వాటర్లోనే ఉప్పు సరిపడా వేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా అయితే పిండి కలిపి పెట్టుకున్నాను. మరీ లూజ్గా ఉండదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇదిగోండి తీసుకుంటే ఇలా సాఫ్ట్గా వచ్చేంతగా ఉండాలి. ఇప్పుడు వీటిని ఇదిగోండి ఈ విధంగా అయితే ముద్ద తీసుకున్నాను. ఇప్పుడు మనము సర్వకి కానీ గిన్నెకి కానీ కళాయికి కానీ కాకుండా ఇదిగోండి రొట్టె పెంక, రొట్టెలు కానీ దోశలు చేసే పెంక కానీ దాని మీదనే చేసుకుంటే వెడల్పు వస్తుంది, చాలా బాగా కాలుతుంది. ఈ విధంగా ఒత్తుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ పోయాలి అడుక్కి. ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఒత్తుకున్నాను. వీటిలో ఏం చేయాలంటే ఈ విధంగా హోల్ పెట్టుకోవాలి. ఇలా హోల్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ హోళ్ళల్లా ఆయిల్ పోసుకోవచ్చు, నూనె అనేది అడుక్కు చేరుతుంది. అప్పుడు ఈ ఐటెం అనేది చాలా బాగా కాలుతుంది. ఇలా పెట్టుకున్నాను కదా, ఇప్పుడు వీటిలో ఆయిల్ పోసుకుందాం.
ఇదిగోండి అన్ని హోల్ మీకు కావాల్సి వస్తే ఇంకా ఎక్కువ కూడా హోల్స్ పెట్టుకోవచ్చు. అలాగే ఇంకొక దోశ పెంకలో ఇది ఒత్తుతాను. ఈ విధంగా మందమైన ఒత్తుకోవచ్చు, పలసగా అయినా ఒత్తుకోవచ్చు. ఇదిగోండి దీన్ని కూడా ఈ విధంగానే ఒత్తుకొని ఆ ఆయిల్ అయితే పోసాను. ఇప్పుడైతే స్టవ్ అంటు పెట్టుకుందాం. ఈ విధంగా పెట్టుకొని వీటి మీద కాస్త మూత అయితే పెట్టుకుందాం. మంట అనేది సిమ్లో ఉండాలి, ఫుల్గా అయితే ఉండకూడదు. ఓకే, ఇది కూడా ఈ విధంగానే పెట్టుకుందాం. వీటి మీద కూడా ఒక ప్లేట్ పెట్టుకుంటా. ప్లేట్ అయితే పెట్టుకున్నాను. ఫుల్లో పెట్టకూడదు, సిమ్లో పెడతాను. ఓకే, ఇది ఇది పెట్టేశాను రెండు. అయితే చూద్దాం కాలిందా లేదా. చూడండి ఆయిల్ అయితే మొత్తం అడుక్కు చేరింది. ఇప్పుడైతే ఇది చాలా బాగా కాలి ఉంటుంది. ఆయిల్ అయితే పూర్తిగా అడుక్కు చేరింది. ఈ విధంగా ఇదైతే మాడిపోకుండా కాలుతుంది. ఇదిగోండి చూడండి. అలాగే ఈ వైపు చూద్దాం. ఇదిగోండి ఇది కూడా అలాగే కాలుతుంది. ఇది ఇంకా సేపు ఉడకాలి, ఎందుకంటే పచ్చిగా ఉంది. ఇదిగోండి మరొకసారి అయితే ఒత్తుకుంటున్నాను. ఇవైతే తీసేసాను. ఈ విధంగా ఒత్తుకొని చేసుకోవాలి. ఇదిగోండి ఇదైతే ఒత్తి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అయితే అంటి పెట్టుకుంటాను.
ఓకే, ఇది కూడా అలాగే స్టవ్ అయితే అంటి పెట్టుకుంటాను. ఇలాగా మనకు ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవచ్చు. ఒక రెండు మూడు రోజులైనా ఇవి అనేది ఖరాబ్ కాదు. ఇదిగోండి, ఇది అయితే కింద కాలింది. ఇప్పుడు దీన్ని తిరగల వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా తిరగల వేసుకుంటాను. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు, ఎక్కువ ఉండాల్సిన అవసరం కూడా లేదు. తీసేసుకుంటాను వీటిని. అలాగే దీన్ని కూడా తీసేసుకుంటాను. ఇంకా రెండు ముద్దలు ఉన్నాయి, ఇవి కూడా ఆ విధంగానే చేసుకుంటాను. అయిపోయింది చేయడం అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. కింది సైడ్ చూడండి ఎలా కాలిందో, సూపర్గా కాలింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఓకే, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Okay, bye.